ఈరోజు వీకోట చరిత్రలో గెలవబోయే ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అంటే ఇక్కడ వచ్చిన ఈ ప్రజానికమే దానికి సాక్ష్యం. వెంకటరమణ గారికి దరిదాపుల్లో కూడా ఏ ప్రత్యర్థి లేదని చెప్పి ఈ రోజు వీకోటలో మేము సవాల్ చేస్తా ఉన్నాము. పోయినసారి వచ్చిన మెజార్టీ 30,000 చిల్లర కంటే ఇంకా 10% ఎక్కువ ఈ సంవత్సరం వస్తుందని చెప్పి మీరందరూ కూడా తెలియజేయడానికి ఈ ప్రేమాభిమానాలు ఈ దగ్గర తెలియజేస్తా ఉన్నారు. జై జగన్! జై వెంకటరమణ! వెంకటరమణ నాయకత్వం! వెంకటరమణ నాయకత్వం! జై జగన్!
ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, అమ్మలారా, అవ్వలారా, తండ్రులారా, ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ బిడ్డ శాసనసభ్యుడు అయిన తర్వాత 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే 2.5 సంవత్సరం కరోనా వచ్చింది, మీకు అందరికీ తెలుసు. ఈ 2.5 సంవత్సరం కరోనా వచ్చినా మనం ఈ 2.5 సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క వీకోట మండలం ఎంత వచ్చిందో మీకు ఎవరికైనా తెలుసా అని అడుగుతా ఉన్నా. తెలుసా అన్నా ఎవరికైనా? దాదాపు 400 కోట్లు వీకోట మండలంలో ఖర్చు పెట్టాం మన ప్రభుత్వంలో. ఈ సర్కిల్లో ఇక్కడ నిల్చుకొని ఒక వ్యక్తి ఈ ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి జరగలేదు అని అడిగాడు. ఈ రోజు ఆ మనిషిని అడుగుతా ఉన్నా, నీ కంటికి కనిపించలేదా ఈ కార్పొరేషన్ అడుగుతా ఉన్నా. ఈ కోట మండల సోదరి సోదరి నేను చదువుకున్నది వీకోట హై స్కూల్లో 99 2000 మేము 10th class batch. ఇక్కడ బస్సు దిగితే ఈ బస్ స్టాండ్ రొచ్చు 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 తొక్కుకుంటూ ఆ పోలీస్ స్టేషన్ ముందు దూరి స్కూల్లో పోయేవాడిని. ఈ పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కళ్ళు లేని కబోదులాగా ఉన్నారు వాళ్ళు. నిజమా కాదా అని అడుగుతా ఉన్నా, ఇది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. ఈ బస్ స్టాండ్ అభివృద్ధి కాదా? 40 సంవత్సరాలు వీకోట మండలంలో మీరు ఎంపీపీగా ఉన్నారు, జెడ్పీటీసీగా ఉన్నారు. మండలంలో అత్యధిక మెజారిటీ తెలుగుదేశంకే ఇచ్చినటువంటి ప్రజలను గుండెల మీద తల్లింది మీరు కాదా అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏం చేశారు వీకోట మండలంలో అడుగుతా ఉన్నా. ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, అమ్మలారా, అవ్వలారా, తాతలారా, ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి. మీ బిడ్డ శాసనసభ్యుడు అయిన తర్వాత 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే 2.5 సంవత్సరం కరోనా వచ్చింది, మీకు అందరికీ తెలుసు. ఈ 2.5 సంవత్సరం కరోనా వచ్చినా మనం ఈ 2.5 సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క వీకోట మండలంకి ఎంత వచ్చిందో మీకు ఎవరికైనా తెలుసా అని అడుగుతా ఉన్నా. తెలుసా అన్నా ఎవరికైనా? దాదాపు 400 కోట్లు వీకోట మండలంలో ఖర్చు పెట్టాం మన ప్రభుత్వంలో. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా అన్నా, అక్క ఎవరైనా జౌలు పల్లెలు ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నా. జౌలు పల్లెలు అన్నా, నేను ఎమ్మెల్యే కాకముందు మీకు రోడ్డు నిండా అడుగుతా ఉన్నా. పాపేపల్లి ఎవరైనా ఉన్నారు? పాపేపల్లి అడుగుతా ఉన్నా, నేను ఎమ్మెల్యే కాకముందు మీ ఊరికి రోడ్డు నిండా. ఈ రోజు గుర్తు పెట్టుకోండి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఎంతో సంక్షేమాన్ని జగనన్న నేరుగా మన కుటుంబ సభ్యుల అకౌంట్లోకి వేశాడు. ఈ రోజు ఎన్నికలు వచ్చాయి. ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి సోదరులారా, నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడైనా సరే మీ గడప దగ్గరకు వచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఎవరి ఇంటి దగ్గరకైనా వచ్చాడా? వచ్చాడా అన్నా? వచ్చాడా తమ్ముడు? అక్క ఎప్పుడైనా ప్రతిపక్షం వాళ్ళు మీ ఇంటికి వచ్చారా అక్క అడుగుతా ఉన్నా. మీరు 2019లో నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తే దాదాపు వీకోట మండలంలో 25,000 గడపలున్నాయి.
25,000 గడపలకు 2 సార్లు అంటే 50 సార్లు గడప గడపకు వచ్చానే. నేను ఇంకేం చేయాలన్నా అడుగుతా ఉండా. ఈ రోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నేనేం దేవుడు కాదు, నాకేమన్నా పొలంలో వచ్చింది కాదని చెప్పలేరు. నేనేం దేవుడు అయినా నేను కూడా మీలాంటి సాదాసీదా సీద కుటుంబంలో పుట్టిన వాడు. ఏదైనా తెలిసి తెలియని చిన్న చిన్న తప్పులు జరిగితే కూడా మన్నించండి. ఒకటే గుర్తు పెట్టుకోండి, ప్రతిపక్షం వాళ్ళు 5 సంవత్సరాల్లో ఎక్కడికైనా వచ్చారా? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, ఈ రోజు మీరందరూ కూడా దీన్ని దయచేసి అందరూ కూడా అరవకుండా వినండి. రెండో ప్రశ్న ఎందుకంటే ఎన్నికలు వచ్చాయి, మన కార్యకర్తలకు అమరన్న ఫోన్ చేస్తా ఉన్నాడు. సిగ్గు లేదా అమరన్న? సిగ్గు లేదా నీ జన్మకి? సిగ్గు మానం లేదా నీకు? ఎవరిని మోసం చేయాలని ఫోన్ చేస్తాడో మా కార్యకర్తలకి? ఇది ఒక బతుకైనా అమరన్న? ఇట్లా బతుకు, ఇట్లా బతికేందుకు బతకాలన్నా? ఏ తెలుగుదేశం కార్యకర్తకైనా నాయకుడికైనా నేను ఫోన్ చేశాను అని నిరూపిస్తే ఖబర్దార్ నువ్వు చెప్పిన నేను వింటా. సిగ్గు శరం మానం ఈనం ఏమీ లేకుండా మా కార్యకర్తలు ఎంతో నిబద్ధత, ఎంతో నాయకులందరూ కూడా యువ సైన్యంలా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయాలని, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని తపన పడుతుంటే మీలాగా అమ్ముడుపోతారనుకున్నావా మా కార్యకర్తలు అంటూ అడుగుతున్నాను. అమ్ముడుపోతారా? అమ్ముడుపోతారా? ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి, 40 సంవత్సరాలు గుండెకాయగా ఈ వీకోట మండలం తెలుగుదేశంని భుజాల మీద మోసింది. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఈ 2.5 సంవత్సరంలో మీ గ్రామాల్లో ఎంత అభివృద్ధి చేశారు మీరే చెప్పండి. ఈ రోజు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, మండడి ఎండలో గుర్తు పెట్టుకోండి, మండడి ఎండల్లో చెప్పులు లేకుండా పిల్లవాడు చినిగిపోయినటువంటి బట్టలు వేసుకొని స్కూలుకు పోయి చదువుకుంటున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు వాస్తవమా కాదా? ఈ రోజు నాడు నేడు అని పెట్టి ప్రతి పిల్లవాడికి మంచి విద్యను అందించాలి. వాడు మంచి విద్య చదువుకొని వాడు బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు మంచి యూనిఫామ్ వేసుకునేదానికి షూలు, మధ్యాహ్నం మంచి పౌష్టిక ఆహారం అన్ని పెట్టి తల్లి అకౌంట్ లోకి 15,000 రూపాయలు అమ్మఒడి అని వేస్తా ఉంటే ఈ పెద్ద మనిషి 40 సంవత్సరాల ఇండస్ట్రీ చెప్పుకున్నాడు కదా, చెప్పుకున్నాడా లేదా? ఆడో 40 సంవత్సరాలు, ఈడో 40 సంవత్సరాలు. మన కర్మ మనకి. ఆ 40 సంవత్సరాల కర్మ అనుకుంటే ఈ 40 సంవత్సరాల కర్మ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేశావు. నువ్వు ఫోన్ చేసిన ప్రతి కార్యకర్త నాకు చెప్పాడు, గుర్తుపెట్టుకోవాలన్నా. మా జెండాకుండే పవర్, మా నాయకుడికుండే పవర్ నీకు ఎప్పటికీ రాదు. 2014లో నువ్వు మా జెండా మోసావనే కృతజ్ఞతతో నిన్ను గెలిపించారు ఇక్కడ ప్రజలు. నువ్వు ఒక్కటే ఒకటి నీకు తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు 2009లో తెలుగుదేశంలో గెలిచాడా లేదా? గెలిచిన తర్వాత పార్టీ మారి మన దగ్గరకు వచ్చి మనల్ని అంతా ముంచేసిపోయినాడా లేదా? పోయినాడు. పోయిన తర్వాత మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఈ రోజు ఎవరికైతే అమరన్న ఫోన్ చేశాడో ఆయన మంత్రి అయిన తర్వాత మీ ఇంటి దగ్గరకు వచ్చేమన్నా నేను మంత్రి అయ్యాను, ఇంకేమన్నా పనుందా అని అడిగాడా? అడుగుతా ఉన్నా. ఎవరినైనా అడిగాడా? ఏ నాయనా, వైఎస్ఆర్ వాళ్ళు కష్టపడి గెలిపిస్తున్నారు నన్ను, నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమారించి మోసం చేసి నేను మంత్రి అయిపోయినాను, నేను మంత్రి అయినా పర్వాలేదు, మీకేమైనా కష్టం ఉంటే నేను తీరుస్తాను అని ఎవరికైనా ఫోన్ చేశాడా? అలాంటి వాడు ఈ రోజు బంధువులు ఎక్కడున్నారు? వాళ్ళ బంధువులు ఎక్కడున్నారు? బెంగళూరు నుంచి పంపించేది, వాళ్ళ ఇంట్లోకి పంపించి అమరన్న మాట్లాడాలంటాడు. ఒక మాట మాట్లాడు. ఏంది మాట్లాడేదా? ఏంది మాట్లాడేది? 13వ తేదీ ఎన్నికలు మాటలు ఉన్నాయా? మాటలు మాటలు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, మీరు ఆయన ఎంత మోసినా కుంటోళ్ళు మోసినట్లే గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం కార్యకర్తలారా. ఎందుకంటే ఆయన్ని మోసి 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 అలసిపోయినాం మేము. దయచేసి మీ బిడ్డ నేను ఏ తెలుగుదేశం నాయకుడికి కార్యకర్తకు కూడా ఇబ్బంది పెట్టలేదు. నేను పెట్టలేదు. 5 సంవత్సరాలు ఎక్కడైనా మేము చిన్న ఇబ్బంది పెట్టామా తెలుగుదేశం కుటుంబాన్ని కానీ అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి కుటుంబానికి వచ్చానా లేదా?
ప్రతి నాయకుడు ఎక్కడ బజార్లో కనిపిస్తే కూడా పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నా లేదని అడుగుతా ఉన్నా. ఒక్కటే ఒకటి మిమ్మల్ని కోరుకునేది, ఈ గడిచిన 5 సంవత్సరాల్లో నేను చిన్న వయసులో ఎమ్మెల్యే అయ్యాను. ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగినా మీరు మనసులో పెట్టుకోకుండా మీ గుండెలో నన్ను పెట్టుకొని మీ బిడ్డలు అంటే మీ తమ్ముళ్ళు అంటే మీ అన్నలు అంటే గుర్తు పెట్టుకోండి. చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ ఉన్నా సరే రానున్న 5 సంవత్సరాల్లో అలాంటివి ఏమీ ఉండవు, గుర్తు పెట్టుకొని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ప్రతి కుటుంబం దగ్గరికి మనం వెళ్ళి చెప్పాం జగనన్న ముఖ్యమంత్రి అయితే ఏం చేశాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క చెల్లెమును ఆ కుటుంబ సభ్యులను మేము అడుగుతా ఉన్నాం. ఏమని అడుగుతున్నామంటే 2009 నుంచి లేదా 2014 నుంచి, 2014 నుంచి 2019 వరకు మీ బ్యాంక్ పాస్బుక్ తీసుకోండి అక్క, మీ ఇంట్లో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 నుంచి 2020 మీరు సోమవారం నాడు పొద్దున్నే బ్యాంకుకు పోయి స్టేట్మెంట్ తీసుకొని చూడండి. చంద్రబాబు నాయుడు కన్నా జగనన్న మంచి చేసింటేనే మీరు మాకు ఓటేయండి అడుగుతా ఉన్నాం తల్లి. ఇంతకన్నా ఏం చెప్పాలి మీకు? ఒక్కటే ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు ఒక చుట్టము చూపుగా వచ్చినటువంటి అమర్నాథ్ రెడ్డి, చుట్టము చూపుగా వచ్చే అమర్నాథ్ రెడ్డి కావాలా? 24 గంటలు నన్ను పేరు పెట్టి పిలిస్తే అన్న అనేవాడు కావాలో ఆలోచించుకొని నేను తెలియజేస్తా ఉన్నా. ఎంతో మంది అభిమానంగా నన్ను చిన్న పిల్లలు కూడా నా పేరు పెట్టి పిలుస్తారు, నాకు సంతోషంగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా బాధపడను. నన్ను ఎప్పుడు అక్కడ స్కూల్ పిల్లలు పోతుంటే ఎంత కూడా పోతున్నారు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు. నువ్వు ఎంతమందికి తెలిసి నియోజకవర్గంలో అని అడుగుతాను అమర్నాథ్ రెడ్డి గారు. కాబట్టి మనకు సమయం తక్కువ ఉంది. ఎన్నికలు 13వ తేదీ, ఎన్నికలకు సిద్ధమా? ఈరోజు అన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, జగనన్న చెప్పినట్టుగా అక్కడో ఎక్కడో ఇక్కడో ఎవరికైనా మన గుర్తు తెలియకపోతే చెల్లమ్మ ఫ్యాన్, అన్న ఫ్యాన్, అవ్వ ఫ్యాన్, టాటా ఫ్యాన్ బ్యాలెట్లు బద్దలయ్యాల 13వ తేదీ సిద్ధమా అన్నా? 13వ తేదీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వాళ్ళ తలరాతలు రాసుకోబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఏ చిన్న పొరపాటు జరిగినా చంద్రబాబు వస్తే ఈ ఆంధ్ర రాష్ట్రానికి అరిష్టం, జగనన్న వస్తే సుభిక్షం. మీకు సుభిక్షం కావాలా, అరిష్టం కావాలా?